హాయ్ అండి, welcome to Bhimasena's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మా అమ్మమ్మ చెప్పిన రెసిపీ అండి. ఇది పాతకాలంలో చాలా బాగా చేస్తారన్నమాట. చాలా రుచిగా కూడా ఉంటుంది. బొప్పాయితో చేస్తారు. ఇది మన చెట్టు నుంచి చాలా ఫ్రెష్గా కోసానండి. ఇప్పటికిప్పుడు రోటి పచ్చడిలాగా చేసుకొని తింటే చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా చేయాలన్నది ఈరోజు నేను మీకు చూపిస్తాను. దానికోసం ముందుగా నేను ఒక రా పప్పాయి అన్నమాట, పచ్చి బొప్పాయి పండు, బొప్పాయి కాయ అన్నమాట, పచ్చిది తీసుకున్నాను. కాస్త పెద్ద సైజేనండి, చెట్టుకి ఇంత సైజు దొరికింది కాబట్టి తీసుకున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. దీని మీద చెక్కు మొత్తం కూడా తీసేసుకోవాలి మనం. ఇలా మొత్తం చెక్కు అంతా తీసేసుకోవాలి, నీట్గా తీసుకోవాలి. ఎందుకంటే చేత్తనం వచ్చిద్దండి, చెక్కు ఉంటే మాత్రం చేదుగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు వైట్నెస్ వచ్చే వరకు కూడా మీరు చెక్కు తీసేసుకోండి. వస్తున్నాయి కదండి, మనం చాలా ఫ్రెష్గా కోసిన కాయ కాబట్టి మనకి ఇలా తీయంగలోనే ఇలా పాలలాగా వస్తున్నాయి అన్నమాట. ఇదిగో చూడండి పాలు, చాలా రుచిగా ఉంటుందండి, మీరు ట్రై చేయండి. ఇలా మొత్తం కూడా చెక్కు తీసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని కదా గింజలు అయితే చూడండి, బోల్డ్ అని గింజలు ఉన్నాయి ఇందులో. ఇది చాలా రుచిగా కూడా ఉంటుంది. నాటుకాయ అండి ఇది, అందుకే ఇన్ని గింజలు ఉన్నాయి అన్నమాట. హైబ్రిడ్ వాటిల్లో అయితే గింజలు ఉండవు. ఇగో ఇలా తీస్తున్నా చూడండి, భలే ఉంది కదా.
దీని కూడా.
ఇలా ఈ సైజ్ ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం పచ్చి బొప్పాయితో రకరకాల వంటకాలు చేసుకోవచ్చండి. రోటి పచ్చడి కాదు, పులుసు చేసుకోవచ్చు, చక్కగా హల్వా కూడా చేసుకోవచ్చు. రెండు కాయలు దొరికాయి కదా ఎలాగూ. నెక్స్ట్ వీడియో నేను పిల్లలకి ఎంతో హెల్తీగా ఆరోగ్యంగా ఉండే బొప్పాయితో నేను స్వీట్ చేసి చూపిస్తానండి. ముక్కలన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి.
చూడండి, ఇలా ఇంత ఈ సైజులో. నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను.
గ్యాస్ స్టవ్ మీద బాండి పెట్టేసి కాస్త ఆయిల్ వేసేసుకొని మనం కట్ చేసిన పప్పాయి ముక్కలన్నీ కూడా దానిలో వేసేసుకోవాలండి. తర్వాత ఇంకేముంది, చక్కగా కలుపుకోవాలి. ఇదంతా కూడా మనం మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలండి. హై ఫ్లేమ్లో అయితే అడుగు మాడిపోతుంది అనమాట, సరిగా కుక్ అవ్వవు కూడా. లో ఫ్లేమ్లో అయితే చక్కగా కుక్ అవుతాయి. దానికి ఇగోండి ఎక్కువ పచ్చిమిర్చి, అవి కారం తక్కువ అందుకనేనండి అన్ని పచ్చిమిర్చి వేసాను. అవన్నీ కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట. అవి కాస్త మగ్గాక కాస్త చింతపండు అండి రుచికి తగ్గట్టుగా, తర్వాత కాస్త జీలకర్ర వేసి ఎక్కువసేపు కదా టూ మినిట్స్ వేయించి చల్లారిన తర్వాత ఇంకా మన రోటి పచ్చడి కోసం ఇదంతా కూడా రోట్లో వేసేసుకొని ధనాధనమని దంచేయటమేనన్నమాట. నన్నే నన్నే చూస్తూ నా గుండెల్లో గుచ్చేస్తూ నన్నేదో ఏదో ఏదో చెయ్యొద్దే. నెక్స్ట్ దీనిలోకి అలా వెల్లుల్లిపాయ రెబ్బలు కాస్త టేస్ట్ తగ్గట్టుగా గల్లుప్పు వేసుకొని దంచుకోవటమే. అప్పుడప్పుడు అలా పాటలు పాడుకుంటా అలా వంటలు చేసేసుకోవాలండి. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే చెప్పండి, చేసి చూపిస్తాను. ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటేనే మన రోటి పచ్చడి అనేది రుచిగా ఉంటుంది. ఇంకా దీన్ని ఒక లాగు లాగించేద్దామా, ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.
చాలా బాగుందండి ఇది. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది నిజంగా. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.